Hi friends, welcome back to my channel Suhas Dev vlogs. ఈరోజైతే మనం చూడబోతున్నాము మిల్లెట్ దోశ పిండితో చేసిన గుంట పొంగనాలు. ఈ గుంట పొంగనాల్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం మనం మిల్లెట్స్తో రుబ్బిన దోశ పిండిని అయితే తీసుకోవాలండి. నేను నా లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను మిల్లెట్ దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలి అనేది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. సో నేను అలా తయారు చేసుకున్న దోశ పిండిని ఓవర్ నైట్ బయట ఉంచానండి. బయట ఉంచితే ఇలా ఫర్మెంట్ అయ్యింది. ఈ ఫర్మెంట్ అయిన దోశ పిండిని ఇప్పుడైతే మనం గుంట పొంగనాలు చేసుకోవడానికి యూస్ చేసేసుకుంటున్నాము. మనం ఏ మిల్లెట్నైనా యూస్ చేయొచ్చండి. ఇప్పుడైతే మనం అండుకొర్రలు, ఈరోజు మనం గుంట పొంగనాలు చేసే దోశ పిండి అండుకొర్రలతో చేసామండి. అండుకొర్రలు అంటే brown top millet. Brown top మిల్లెట్లో fibre content చాలా ఉంటుందండి, చాలా ఎక్కువ ఉంటుంది. మనం మిగిలిన పాజిటివ్ మిల్లెట్స్తో కంపేర్ చేసినప్పుడు మనకి 5 పాజిటివ్ మిల్లెట్స్ ఉన్నాయి కదండి, అందులో ఆ 5 పాజిటివ్ మిల్లెట్స్లో బ్రౌన్ టాప్ మిల్లెట్కి ఫైబర్ కంటెంట్ అయితే ఎక్కువ ఉంటుందండి. సో మనం ఇక్కడ వెజిటేబుల్స్ని చాలా చిన్నగా చాప్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఆనియన్, చిల్లీ అండ్ కొంచెం కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ తురుము వేసాను. మీకైతే ఇప్పుడు చూపించాను కదండి, అది కరివేపాకు పౌడర్. ఇప్పుడు నేనైతే మీ కరివేపాకు కట్ చేసి వేస్తున్నాను. రెగ్యులర్గా అయితే నేను కరివేపాకు పౌడర్నే యూజ్ చేస్తానండి దేనిలోకైనా, ఎందుకనంటే పిల్లలు కరివేపాకుని తీసి పడేయకుండా ఉంటారు కదా, అలా కరివేపాకు తినేస్తారని నేను కరివేపాకుని అయితే అలా పౌడర్ చేసి ఉంచుకుంటాను. సో ఇవన్నీ మనం ఇందులోకి ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే అవన్నీ చిన్నగా చాప్ చేసి వేసుకోవచ్చు. తర్వాత సరిపోయినంత సాల్ట్, కొంచెం సోడా ఉప్పు కూడా వేయాలండి. ఇది వేస్తే పొంగనాలు బాగా పొంగుతాయి. ఇవన్నీ వేసుకొని బ్యాటర్ని అయితే కలిపేసుకోవడమే. తర్వాత మనం కన్సిస్టెన్సీ చూసుకొని కొంచెం వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకొని మనం ఈ పిండితో ఇప్పుడైతే గుంట పొంగనాలు వేసుకుంటాము. అయితే మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel Suhas Dev vlogs. నేను రెగ్యులర్గా millet recipes అయితే పోస్ట్ చేస్తానండి. ఆల్రెడీ నా ఛానల్లోనూ వీడియోస్ ఒకసారి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. చూడండి, అయితే ఇప్పుడు గుంట పొంగనాలు ఎలా వేయాలో చూసేద్దాం. కొంచెం చిన్న ఆయిల్ డ్రాప్స్ అనేది వేసి బ్రష్తో అయితే స్ప్రెడ్ చేస్తున్నానండి. గ్రీస్ చేస్తున్నాను ప్యాన్ని. ఫస్ట్ టైం వేసినప్పుడు ఇలా గ్రీస్ చేసుకోవాలంటే అతుక్కోకుండా వస్తాయి. సో అందుకని ఇలా గ్రీస్ చేస్తున్నాను. అయితే మన బ్రౌన్ టాప్ మిల్లెట్ అండుకొర్రలకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. బ్లడ్ షుగర్ లెవెల్ని కంట్రోల్ చేయడమే కాకుండా హార్ట్ హెల్త్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ it Boost ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది.
And next anti cancer properties ఉన్నాయండి. సో ఈ ఒక్క మిల్లెటే కాదండి, మనం ఈ మన 5 positive millets కొర్రలు, అండు కొర్రలు, ఊదలు, అరికలు, సామలు, ఈ 5 మిల్లెట్స్తోనూ మనం దోసపిండి తయారు చేసుకోవచ్చండి. అదే దోసపిండితో మనం ఇలా పొంగనాలు, పునుగులు, దోశ ఏదైనా చేసుకోవచ్చు. ఏ మిల్లెట్తో అయినా చేసే ప్రొసీజర్ అయితే సేమ్ అండి. ఆ దోసపిండి ఎలా చేసుకోవాలో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదండి, అక్కడైతే ఒకసారి చూసేయండి. ఇలా చక్కగా హెల్దీ అండ్ ఈజీ మిల్లెట్ రెసిపీస్ని మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టేయండి. చూడండి గుంట పొంగనాలు ఎంత బాగా వచ్చాయో. అయితే ఫస్ట్ వేయడం కదా, అందుకే కొంచెం డిఫికల్ట్గా ఉందండి తీయడానికి. సో ఒక 3 తీసిన తర్వాత నేనైతే నైఫ్తో కొంచెం అలా కట్ చేశాను, అంటే డిమోల్డ్ చేశానండి. డిమోల్డ్ చేసి తర్వాత స్పూన్తో అయితే వెనక్కి తిప్పి మళ్ళీ ఒక 5 నిమిషాలు అలా సిమ్లోనే కాల్చండి. సిమ్లో అయితేనే బాగా మగ్గుతాయి, లోపలంతా పిండి పచ్చిగా లేకుండా బాగా మగ్గుతుంది. సిమ్లోనే ఉంచి మనం గుంట పొంగనాలను అయితే కాల్చుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అయితే గుంట పొంగనాల్ని మనం కుక్ చేసుకోవాలండి. అలా అయితే పిండి బాగా ఉడుకుతుంది లోపల, లేకపోతే లోపల శుద్ధగా ఉంటుంది, పైన అంతా బాగా క్రిస్ప్ అయినట్టుండి లోపల అయితే మాత్రం పిండిలాగా ఉంటుంది. సోడా ఉప్పు వేయాలి అండ్లో టు మీడియం ఫ్లేమ్లో అని వీటిని కాల్చాలి. ఈ 2 టిప్స్ అయితే ఫాలో అవ్వండి. అయితే మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఇంకా ఈ రోజుకి బాయ్, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.